అటుకూరి మొల్లమాంబ 16వ శతాబ్దపు తెలుగు కవయిత్రి. ఆమె సంస్కృత రామాయణం ఆధారంగా తెలుగులో మొల్ల రామాయణం రచించి కుమ్మరి మొల్లగా ప్రసిద్ధి చెందింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని తర్లపాడు రోడ్లో హెచ్ఎఫ్టిసి బ్యాంకు ఎదుట మార్కాపురం కుమ్మరసేన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొల్ల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సతీమణి కందుల వసంతమ్మ పాల్గొని మొల్ల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సతీమణి కందుల వసంతమ్మ మాట్లాడుతూ తెలుగు జాతికి విలువైన రత్నం మొల్ల అని కొనియాడారు. నన్నయ్య ఆదికవి అయితే ఆది కవయిత్రి మొల్ల అని కీర్తించారు. తెలుగు సాహిత్య చరిత్రలో ఆమెకు ప్రత్యేక స్థానం ఉందన్నారు. రామాయణాన్ని అచ్చ తెలుగులో సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో అనువదించారని గుర్తు చేశారు. మొల్లను ఆదర్శంగా తీసుకొని బాలికలు ఉన్నత చదువులు చదవాలని ఆకాంక్షించారు. బాలికల చదువు దేశానికి వెలుగని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని వివిధ పార్టీల ప్రముఖులు చాతరాజపల్లి మోహన్ రావు, చేతరాజపల్లి శ్రీనివాసరావు, నాగా తిరుమతయ్య, దగ్గుబాటి శ్రీనివాసరావు, హనుమంతరావు, భువనగిరి రంగయ్య, గండూరి పిచ్చయ్య, హరితేజ, పరమేష్, మల్లికార్జున, శాలివాహన సేవ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.